నాయకుడా నాయకుడా మా తోడై నువ్వుండాలి, మేమంతా నీ వెంటే ముందడుగెయ్యాలి. మేలు ఇంటి పెద్ద నీవై నిలిచి ఉంటే చాలు, విరిసిపోవ రాష్ట్రమంతటా శాంతి క్రాంతి సంతోషాలు.
అందరికీ నాయకుడు ఉంటాడు, కానీ నమ్ముకున్న వాళ్ళకి న్యాయం చేసగలిగేవాడే ప్రజల గుండెల్లో ఉంటాడు. అలాంటి నాయకుడే మన పలనాటి పులి డాక్టర్ కోడెల శివప్రసాద్ గారు. ఆరో ఒక సాధారణ డాక్టర్గా ప్రస్థానం ప్రారంభించి కోటప్పకొండ ఆలయ పునర్నిర్మాణం, ధ్యాన మందిరం, విగ్రహాలు, రాష్ట్రంలో ఎక్కడ లేని విధంగా వేసవికాలంలో కూడా రెండు పూట్ల మంచినీటి సరఫరా, Bhuvanachandra town hall, Shadikhana, Sivarama stadium, indoor stadium, swimming pool, వంద శాతం సీసీ రోడ్లు, రాబోయే యాభై సంవత్సరాలు సరిపోయే విధంగా నకరికల్లు దగ్గర మంచినీటి చెరువు, పట్టణంలో అన్ని ప్రాంతాల్లో వాటర్ ట్యాంకుల నిర్మాణం, ఇలాంటివెన్నో నిర్వహించినటువంటి ఘనత డాక్టర్ కోడెల శివప్రసాద్ గారిది. ఆయన్ని స్మరించుకుంటూ నేడు వర్ధంతి జరుపుకుంటూ నివాళులర్పిస్తున్నాం. తదుపరి తన తండ్రి గారైన డాక్టర్ కోడెల శివప్రసాద్ గారికి కోడెల శివరాం గారు పూలమాలలు వేసి ఘన నివాళులు అర్పించారు. ఈ కార్యక్రమంలో కోడెల అభిమానులు, టీడీపీ నాయకులు, కార్యకర్తలు వేలాదిగా పాల్గొన్నారు.